Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణంలోని బృందావనం కాలనీ కళ్యాణ మండపంలో అత్యంత వైభవంగా శ్రీనివాస కళ్యాణ మహోత్సవం జరిగింది. భక్తులు విచ్చేసి కళ్యాణాన్ని తిలకించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి విచ్చేశారు. ఆయన స్వామివారి కళ్యాణంలో ఆసీనులయ్యారు. ఆయనతో పాటు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. పెనుకొండ క్షేత్ర పీఠాధిపతి బాలస్వామీజీ ఆధ్వర్యంలో కళ్యాణం జరిగింది. ఆయన ఆశీస్సులను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పొందారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన మిత్రుడు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం ఆర్యవైశ్య సోదరులకు మించిన వారు లేరన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు, కావలి మండల సోదరులు, కావలి మండల ఆర్యవైశ్య సంఘం సభ్యులు, వ్యాపారస్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గోవింద లక్ష్మీరమణ గోవింద తత్రయో వేద తత్రహృద్యస్త తాన్ హస్తే కురుత తతః సీతా సావిత్రి. గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద లక్ష్మీరమణ గోవింద భారతీరమణ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. భాగవత ప్రియ పురాణ పురుష పుండరీకాక్ష ఇహ పరదాయక ఇహ గోవింద.
నమో శ్రీనివాసాయ నమః. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క మహిమాన్వితంతో ఈ రోజున పెనుగొండకు సంబంధించినటువంటి పరమ పూజ్య ప్రజ్ఞానంద స్వామి గారి మన కావలికి విచ్చేసడం, ఈ రోజున ఈ బృందావని కాలనీలో వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో ఈ కళ్యాణ మండపంలో శ్రీనివాస కళ్యాణం జరపడం మన కావలి ప్రజల అందరి అదృష్టంగా దాన్ని భావిస్తున్నా. తీర్థం అన్నిటికంటే చాలా గొప్పది. పుణ్యాత్ములు నడియాడిన స్థలం చాలా గొప్పది. వారి పాద ధూళి చాలు మన పాపాలని హరించడానికి ఎన్నో పూజలు చేసి, ఎంతో కళ్యాణాలు చేసి, నిత్యం నిష్ఠతో దేవుని యొక్క ప్రేమతో నిరంతరం యజ్ఞ యాగాలు చేస్తున్నటువంటి పీఠాధిపతులు మన ప్రాంతానికి విచ్చేయటం, కావలి ఆద్యంతం వారు పర్యటించడం, ఈ ప్రాంతం అంతా ఈరోజు పునీతమైంది. ఆ సందర్భంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణాన్ని నిర్వహించడం చాలా సంతోషకరదాయకం. సంధ్యాకాలం పూజలకి చాలా పవిత్రమైనటువంటి అటువంటి గురువుల చేతి మీదుగా కళ్యాణం చాలా మంది చేస్తుంటారు, కానీ ఒక గురువు యొక్క సన్నిధిలో, ఎందుకంటే శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం అని చెప్తుంటారు. అదేవిధంగా గురువు శివుడు, విష్ణువు, బ్రహ్మ అందరినీ కూడా మనం చూసుకోవాల్సింది ఆ గురువులు. ఆ గురువులు ఏ వివిధ రకాలుగా ఉంటే, అష్ట గురువులు ఉంటే దాంట్లో పరమోత్తమైనటువంటి గురువు ఇటువంటి మహానుభావుడు. వారు సంచరించే నేలలో నాను నేను కూడా ఈరోజు ఈ కళ్యాణానికి రావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, నా మిత్రుడు కటవతి రమేష్ గారి నాయకత్వంలో, అదేవిధంగా నేను ఇష్టపడేటువంటి ఆర్య సోదరుల ఆధ్వర్యంలో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా దైవ సంకల్పానికి ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులు ముందుంటారనే దానికి నానుడి ఈ కావలిని కాపు కాసుకునే దాంట్లో ఆర్య సోదరులు అందరూ కూడా నిరంతరం మీరు చేసే పూజా ఫలాన్ని ఈ కావలి ఎప్పుడు కూడా శ్రీరామ రక్షగా ఉంటాయని, వారి ఆశీస్సులు మన కావలికి ఎప్పుడు నిండుగా మెండుగా ఉండాలని, వారి మనసులో పూర్తిగా వారి ఆశీస్సులు మా ప్రాంతానికి ఉండాలని మనసారా కోరుకుంటూ, ఒక మంచి కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించిన అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.